Nandyal పద్మావతి నగర్లోని పిఎంజే బంగారు దుకాణంలో ఆభరణాల గోల్మాల్పై రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. నంద్యాల పట్టణం పద్మావతి నగర్లోని పిఎంజే బంగారు దుకాణం నందు ఆభరణాలు గోల్మాల్ కావటంతో దుకాణం జనరల్ మేనేజర్ రాఘవ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటంతో కేసు నమోదు చేశారు. ఇటీవల దుకాణంలో ఆడిటింగ్కు వచ్చిన సిబ్బంది బంగారు ఆభరణాలు గోల్మాల్ జరిగినట్లు గుర్తించి కంపెనీకి తెలియజేశారు. దీంతో అందులో పనిచేసే సిబ్బందిని నాలుగు రోజులుగా బంధించి విచారణ చేశారు. అయితే సిబ్బంది బంధువులు బంగారు దుకాణం వద్ద నిరసన తెలపటం కలకలం రేపింది.
కూడా అయినా కూడా ఎలా పడితే అలా కొట్టి కూడా ఉన్నానమ్మా, కొట్టి కూడా ఉన్నాను. నా బిడ్డని ఎలా కొట్టానో మీకు తెలుసమ్మా, మీకేం తెలుసు చెప్తున్నాను అసలు.
మీరు?
కాసేపు ఆగండి, మేము ఎలో చేస్తాం.
కాస్త ఆగమంటే మీరు ఇక్కడ ప్రాబ్లం ఇంత ఇదిగా ఉంటే అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు?
ఆడిటింగ్ పూర్తయిన తర్వాత బంగారు ఆభరణాలు సుమారు ఐదు కేజీలు మాయమైనట్లు సమాచారం. దీంతో రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో రెండు సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న మేనేజర్ చిద్విలాస్ రెడ్డి, క్యాషియర్ రమేష్ మరియు లహరిన్లపై ఫిర్యాదు చేయటంతో కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.